అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్లోకి వెళ్ళే ముందు చిన్న ఇన్ఫర్మేషన్ అండి. ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళే ముందు ఖచ్చితంగా చూడవలసినటువంటి ఒక వీడియో అనేటువంటిది నిన్న చేయడం జరిగింది. అంటే ఆన్లైన్ ఎగ్జామ్ అనేటువంటిది ఏ రకంగా రాయాలి, ఎక్కడ తప్పులు చేయడానికి అవకాశం ఉంటుంది, ఎక్కడ తప్పులు చేయకుండా మనం జాగ్రత్త పడాలి అనేటువంటి అంశం పైన ఇక్కడ వీడియో యొక్క లాస్ట్లో, ఈ వీడియో లాస్ట్లో మీకు పెడతాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ ఐ కార్డ్స్లో కూడా వస్తుంది, ఖచ్చితంగా చూడండి. ఇందులో కూడా కొన్ని డౌట్స్ అడిగినారు, వాటిని కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా క్లియర్ చేస్తాను. అదేవిధంగా టెట్ టు డిఎస్సికి సంబంధించి ఉపయోగపడే విధంగా చాలా ఫ్రీ కంటెంట్ అంతా కూడా మన యొక్క యాప్లో మీకు అప్డేట్ అనేటువంటి చేయడం జరిగింది. ఖచ్చితంగా వాటిని యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మోడల్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది కూడా మీకు అక్కడ అప్డేట్ అనేటువంటిది జరిగింది. ఫ్రీ టెస్ట్ అనేటువంటి సెక్షన్లో మీకు ఉంటుంది, కనిపిస్తుంది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ప్రాక్టీస్ టెస్ట్ అనేటువంటిది రాసే వెళ్ళండి. మౌజ్ అనేటువంటిది ప్రాక్టీస్ చేస్తే మీరు డైరెక్ట్గా ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటువంటి సందర్భంలో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా రెగ్యులర్గా ఫ్రీ కంటెంట్ అనేటువంటిది షేర్ చేస్తూ ఉన్నాను, తప్పకుండా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే ఇదే ప్యాటర్న్ ఇంకొకరు ఫాలో అవుతున్నారు, వాళ్ళు మీరు ఒకటేనా అడుగుతున్నారు, వాళ్ళకు మాకు ఎలాంటి సంబంధం లేదండి. ఐదు సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను, కష్టపడి ఈ రకమైనటువంటి స్థాయికి అయితే రావడం జరిగింది. ఒక వారంలో మనకి ఇట్లా గుంజుకపోయినటువంటిది కాదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అలాంటి వాటితో మాకు ఎలాంటి సంబంధం అనేటువంటిది లేదు. మరి సేమ్ ప్యాటర్న్ ఉన్నది కదా అంటే వాళ్ళు కాపీ కొడుతున్నారు అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇదే ప్యాటర్న్ కనుక చూసుకుంటే మీరు ఐదు సంవత్సరాల క్రితం మన పాత వీడియో చూసినా కూడా మీకు క్లియర్గా అక్కడ కనిపిస్తుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మనకి ఇది ఒక ఛానల్ మాత్రమే ఉన్నది, మిగతా ఏ ఛానళ్ళతోటి మనకు సంబంధం లేదు. ఏ ఎడ్యుకేషనల్ ఛానల్స్ మనకు వేరేవి ఏవి కూడా లేవు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి లోగో ఇక్కడ శ్రీ సాయి ట్యుటోరియల్ ఎస్ఎస్టీ అనేటువంటి లోగో అనేటువంటిది ఉంటుంది. అంటే కొంతమంది రెండు ఎస్సులు పెట్టుకొని కూడా కొంతమంది ఆ రకంగా మన పేర్లు చెప్పుకొని పబ్బం గడిపినటువంటి సమయాన్ని గతంలో చూసినాం కాబట్టి ఖచ్చితంగా అలా మోసపోతున్నారు అనేటువంటి ఉద్దేశంలో ఎస్ఎస్టీ అనేటువంటి లోగోని మనం ఈ రకంగా చేర్చడం జరిగింది. మనకు మూడు సంవత్సరాల క్రితమే నేను కోర్స్ అనేటువంటిది మన యాప్లో మీకు ఫ్రీ మెటీరియల్కి సంబంధించిన పీడిఎఫ్ కోర్స్ అనేటువంటిది లాంచ్ చేశాను. కాబట్టి అప్పటి నుంచి మనకైతే ఉంది. కానీ ఈ మధ్యలో మనం లోగో అనేటువంటిది చేంజ్ చేయడం జరిగింది. ఒకసారి చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా మనది అనుకొని వేరే వాళ్ళని నమ్మి మోసపోకండి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మిగిలినటువంటి కంటెంట్లోకి అయితే మనం వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
నేటి నుంచి టెట్కు సంబంధించిన ఎగ్జామినేషన్ అనేటువంటి అంశాన్ని మనం చూస్తున్నాం. ఇరవై వరకు రోజు రెండు సెషన్లలో పరీక్షలు. హాజరుగానున్నటువంటి రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది అభ్యర్థులు. రాష్ట్ర వ్యాప్తంగా టెట్కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటివి ఈ రోజు నుంచి అయితే ప్రారంభంగా ఉన్నాయి. ప్రతిరోజు రెండు సెషన్లో పరీక్షలు జరగనున్నాయి. ఈ పరీక్షలను కంప్యూటర్ బేస్డ్ విధానంలో నిర్వహించనున్నారు. టెట్కు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది హాజరు కానున్నారు. పేపర్ వన్కేమో తొంభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఏడు మంది, పేపర్ టూ కనుక చూసుకుంటే ఒక లక్ష ఎనభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఆరు మంది అభ్యర్థులు రాయనున్నారు. మొత్తంగా పదిహేడు జిల్లాల్లో తొంభై రెండు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. పది రోజుల పాటు మొత్తంగా ఇరవై సెషన్లలో పరీక్షలు అనేటువంటివి జరగనున్నాయి. సెషన్ వన్ కనుక చూసుకుంటే మనకు తొమ్మిది నుంచి పదకొండున్నర వరకు ఉంటుంది. సెషన్ టూ మధ్యాహ్నం రెండు నుంచి నాలుగున్నర వరకు అయితే ఉంటుంది. ఖచ్చితంగా మనకు గంటన్నర ముందే అలౌ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రెండు గంటల ముందు మీరు అక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు అక్కడ ఫేస్ స్కాన్ అనేటువంటిది ఉంటుంది, దాని తర్వాత థంబ్ ఇంప్రెషన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ ప్రాసెస్ అనేటువంటి జరిగిన తర్వాత మనకి సిస్టమ్ అనేటువంటిది అలాట్ అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా ముందే వెళ్ళండి. సెంటర్లు కూడా మనకు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎగ్జామ్ రాయబోయేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best అండి. మీరు కంగారు పడకండి. కంగారు పడడం వల్ల మనకు తెలిసినటువంటి క్వశ్చన్స్ కూడా మనం సరిగ్గా ఆన్సర్ చేయకుండా పోతాం. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే టెట్ని మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు నిర్వహించారు. అంటే గతంలో సంబంధించినటువంటి అంశాన్ని అయితే ఇవ్వ చెప్పడం జరిగింది. పాటించాల్సినటువంటి నిబంధనలు అనేటువంటి ఒక అంశం. ఉదయం సెషన్కు హాజరయ్యే అభ్యర్థులు ఉదయం ఏడున్నర నుంచి పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించనున్నారు. మధ్యాహ్నం సెషన్కి హాజరయ్యే వారిని పన్నెండున్నర నుంచి. ఈ దాని తర్వాత మనకు వాళ్ళకి సంబంధించినటువంటి పదిహేను నిమిషాల ముందు గేట్లు అనేటువంటి క్లోజ్ చేస్తారు. అంటే ఎనిమిది నలభై ఐదు, దాని తర్వాత ఒకటి నలభై ఐదు అనేటువంటిది మధ్యాహ్నం సెషన్కి సంబంధించి. దీని తర్వాత జరిగినటువంటి వాటికి సంబంధించి మనకు మళ్ళీ అంటే దీని తర్వాత మళ్ళీ వెళ్తా అంటే వాళ్ళు అలో చేయరు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. అభ్యర్థులు తప్పనిసరిగా హాల్ టికెట్తో పాటు బ్లాకు లేదా బ్లూ బాయిల్ పెన్ అనేటువంటిది గుర్తింపు కార్డు అనేటువంటిది తీసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. బాల్ పాయింట్ పెన్ అనే కాదు, ఏ పాయింట్ ఏ పెన్ పట్టుకపోయినా ఏం కాదు, బ్లాక్ పెన్ కానీ అది బ్లూ పెన్ కానీ. Aadhaar card, driving licence, passport, PAN card, voter I D ఇవన్నీ కూడా ఏదన్నా ఏదైనా కూడా మరి క్లియర్గా మీకు నేమ్ అనేటువంటిది మ్యాచ్ అయ్యే విధంగా ఉన్నటువంటిది తీసుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇందులో ఏదైనా కూడా గవర్నమెంట్ ఐడి కార్డు అనేటువంటిది తీసుకొని వెళ్ళొచ్చు, తమ వెంట తీసుకెళ్ళాలి. స్మార్ట్ వాచ్లతో పాటు ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలు అనేటువంటివి అనుమతించబడవు. ఆ అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత టీచర్లకు సంబంధించి ఇంకా పదిహేడు వేల ఖాళీలు అనేటువంటివి ఉన్నాయి అనేటువంటి అప్డేట్ కూడా ఒకటి వచ్చింది. దాని గురించి మనం తెలుసుకునే ముందు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు చాలామంది ఎగ్జామ్ అనేటువంటిది ఈరోజు రాస్తున్నారు కాబట్టి ఆ రాసేటువంటి సందర్భంలో ఒక ప్రధానమైనటువంటి డౌట్ అనేటువంటిది అడిగారు. ఇవన్నీ కూడా ప్రాసెస్ అంతా కూడా మీకు నేను ఈ వీడియోలో తెలియజేశాను. అదంతా తెలియజేసిన తర్వాత అందులో కొంతమంది ఒక డౌట్ అడిగారు. ఇప్పుడు ఈ రకంగా నేను క్వశ్చన్కు ఆన్సర్ చేసిన, సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టేసిన, ఇక్కడ గ్రీన్ కలర్ వచ్చింది. పర్ఫెక్ట్గా దీనికి ఆన్సర్ చేసిన, మళ్ళీ దాని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. నాకు ఇప్పుడు ఇదా ఇదా అనేటువంటి డౌట్ ఉంది, ఇప్పుడు ఇదా ఇదా అనే డౌట్ ఉంది, నేను ఇది పెట్టిన ఎక్కువ అవకాశం ఉన్నటువంటిది పెట్టుకున్నా, మార్క్ ఫర్ రివ్యూ అని నెక్స్ట్ కొట్టిన. అయితే చాలామంది ఏమడిగారు, ఇక్కడ ఈ మార్క్ ఫర్ రివ్యూ ఉన్నాయి అన్నీ కూడా మళ్ళీ గ్రీన్ కలర్లో మార్చాలా అంటున్నారు. మార్చాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా మీరు ఈ పెట్టినటువంటి ఆన్సర్ ఇప్పుడు ఈ దాని మీద ఇప్పుడు మీరు ఈ ఆన్సర్ పెట్టినారు, ఇది కరెక్ట్ అయిందనుకోండి, ఖచ్చితంగా మీకు మార్క్ అనేటువంటిది కలుస్తుంది. అలా ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది మీకు ఉండదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే మరి ఇక్కడ ఇది ఎందుకు మరి పెట్టడం అంటే, ఒకవేళ మీకు టైం ఉంటే టైం ఉంటే కనుక అప్పుడు మీకు ఆ థాట్ రాకపోతే కొన్ని క్వశ్చన్స్ చేసిన తర్వాత ఒక అవగాహన అనేటువంటిది వస్తుంది. దాని తర్వాత అందులో ఏదైనా రిపీటెడ్గా దానికి సంబంధించిన సమాచారం వస్తే కనుక మనకి అక్కడ చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ రకంగా సులభంగా మనం ఈ రకంగా ఈ రకంగా పెట్టినటువంటి వాటిని సులభంగా దీని మీద క్లిక్ చేసిందంటే వస్తుంది. ఒకవేళ మార్చుకోవాలి అంటే ఇప్పుడు ఇది పెట్టిన ఇది మార్చుకోవాలి అనుకున్నారనుకోండి, ఇది పెట్టేసి మళ్ళీ సేవ్ నెక్స్ట్ అనేటువంటిది కొట్టేస్తే గ్రీన్ కలర్లోకి అయిపోతుంది. కానీ అన్నీ కూడా ఇట్లా పెట్టినాయి అన్ని మార్క్ ఫర్ రివ్యూ పెట్టినాయి అన్నీ కూడా గ్రీన్ కలర్లో మార్చాల్సినటువంటి అవసరం లేదు. ఆల్రెడీ మీరు అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది మూడోది ఉన్నది, నేను ఇదా ఇదా అనుకొని ఇది పెట్టేసిన, మార్క్ ఫర్ రివ్యూ అనేటువంటిది కొట్టేసిన, ఇట్లనే వదిలేసిన, ఈ రకంగా ఉన్నాయి. ఆన్సర్డ్ ఒక ఐదో ఆరో మార్క్ ఫర్ రివ్యూ అనేటువంటిది ఉన్నాయి, ఒక పది ఉన్నాయి అనుకోండి. అట్లా ఉన్నటువంటివి మరి కన్సిడర్ చేస్తారా అంటే కన్సిడర్ చేస్తారు, మీకు ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది లేదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దీన్ని మళ్ళీ గ్రీన్ కలర్లోకి మార్చాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేదు. మరి ఇది ఎందుకంటే ఈజీగా గుర్తుపట్టుకొని మళ్ళీ కావాలి అనుకుంటే దాన్ని రీచెక్ చేసుకోవడానికి మాత్రమే ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. కంప్లీట్ ప్రాసెస్ అంతా కూడా నిన్న వీడియోలో చెప్పాను. వీడియో చివరిలో మీకు అందుబాటులో ఉంటే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నేటి నుంచి టెట్ పరీక్షలు పది రోజుల పాటు సిబిటి విధానంలో నిర్వహణ. ఇక్కడ ఇదంతా మనకు పక్కకు పెడితే ఫిబ్రవరిలో డిఎస్సి వేస్తానని ప్రకటించినటువంటి ప్రభుత్వం కోటి ఆశలతో పుస్తకాలతో కుస్తీ పడుతున్నటువంటి అభ్యర్థులు, ఇంకా భర్తీ కావాల్సినటువంటి టీచర్ పోస్టులు పదిహేడు వేలు. రాష్ట్రంలో ఇప్పటికే మూడు లక్షల మంది టెట్ అర్హులు ఉన్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈసారి పది రోజుల పాటు టెట్ అనేటువంటి జరుగుతుందని ఇచ్చింది. మనకు డిఎస్సి పైన కోటి ఆశలు, ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో ప్రకటించిన విషయం తెలిసిందే. రాష్ట్రంలో గత ఏడాది పదకొండు వేల టీచర్ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేసింది. ఇంకా పదిహేడు వేల పోస్టులను భర్తీ చేయాల్సి ఉంది. దీంతో టీచర్ ఉద్యోగాలకు సంబంధించి కొండంత ఆశతో పుస్తకాలతో కుస్తీ పడుతూ ప్రిపేర్ అవుతున్నారు. రాష్ట్రంలో ఇప్పటికే టెట్ అర్హత సాధించినటువంటి వారు దాదాపుగా మూడు లక్షల మంది ఉన్నారు. డిఎస్సిలో టెట్కు వెయిటేజీ ఉండడంతో వీరిలో కొంతమంది స్కోర్ పెంచుకునేందుకైతే మళ్ళీ టెట్ రాస్తున్నారు. టెట్ అర్హత లేనటువంటి వారు ఈసారి ఎలాగైనా అర్హత సాధించాలని కష్టపడుతున్నారు. ప్రైవేటు స్కూళ్ళలో పనిచేసేటువంటి టీచర్లు కూడా టెట్ డిఎస్సి కలిపి కోచింగ్ తీసుకుంటున్నారు. అదేవిధంగా హైదరాబాద్ కేంద్రంగా టెట్ డిఎస్సి కోసమే నాలుగు వందల పద్దెనిమిది కోచింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఇవి కాకుండా ఇక్కడ ఆన్లైన్కి సంబంధించిన కోచింగ్ ఇదంతా కూడా దానికి సంబంధించి ఇవ్వడం జరిగింది. మొత్తంగా ఇంకా పదిహేడు వేలు భర్తీ కావాల్సినటువంటి టీచర్ పోస్టులు ఉన్నాయని యూడైస్ ద్వారా మనకు ఇక్కడైతే ఒక లెక్క <laughs> ఇవ్వని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు వేల ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి. వీటిలో ఇరవై రెండు పాయింట్ ఆరు మూడు లక్షల మంది చదువుతున్నారు. ఆ స్కూళ్ళలో ఒక లక్ష ఇరవై ఆరు వేల ఐదు వందల పద్దెనిమిది మంది టీచర్లు ఉన్నారు. ప్రైవేట్ స్కూల్లో ఒక లక్ష నలభై మూడు వేల రెండు వందల యాభై ఎనిమిది మంది టీచర్లు పనిచేస్తున్నారు. రాష్ట్రంలో ఐదు వేల ఎనిమిది వందల ఏకోపాధ్యాయ ప్రాథమిక పాఠశాలలు అనేటువంటి ఉన్నాయి. వీటిలో ఐదు తరగతులకు ఒకే టీచర్ బోధించేటువంటి పరిస్థితి అనేటువంటిది ఉంది. Unified district information system for education UDISE లెక్క ప్రకారం ఇంకా పదిహేడు వేల టీచర్లు భర్తీ చేయాల్సి ఉన్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే సగం మంది కొత్త టీచర్లకు జీతాలు పెండింగ్. ఏదో మనం అక్కడ అప్లికేషన్ అనేటువంటిది పడేసి మనం చూసుకుంటా ఉంటే అవి రావండి. ఖచ్చితంగా కొన్ని అంశాలు ఉంటాయి. ఈ జీతాలు అనేటువంటివి రావాలంటే దాని వెంబడి పడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఐఎఫ్ఎంఐఎస్లో యాడ్ అయిందా లేదంటే టోకెన్ నెంబర్ వచ్చిందా అవన్నీ కూడా క్లియర్గా చూసుకొని వాళ్ళు వెంబడి పడతా ఉంటే అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఇంకా ఎవరైనా జీతాలు రాని వాళ్ళు ఇవన్నీ కూడా ఈ మంత్ మొదటి ఈ రెండో తారీఖు నుంచే మొదలు పెట్టండి. సప్లిమెంటరీ బిల్ అనేటువంటిది రావాలంటే కొంత టైం పడుతుంది. సప్లిమెంటరీ బిల్లు కూడా <coughs> పదమూడు వరకు, ఈ నెల పదమూడు వరకు మీరు చేసుకుంటే నెక్స్ట్ ఈ మంత్ మనకు ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు అట్లా ఇండివిజువల్గా చేస్తే మాత్రం పడడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. రెగ్యులర్ బిల్ అనేటువంటిది ఇరవై వరకు మీరు సబ్మిట్ చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఖచ్చితంగా కాంప్లెక్స్కి వెళ్ళండి, ఎస్టీఓ ఆఫీస్కి వెళ్ళండి, క్లియర్గా కనుక్కొని క్లియర్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఒక్కసారి ట్రాక్లో పడితే ఇక ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. రెగ్యులర్ శాలరీలు అనేటువంటి బిల్లు అయితే మాత్రం ఖచ్చితంగా పడతాయి. అంటే ఈ రోజు కానీ రేపు కానీ పడతాయి అయినటువంటి వాళ్ళకు. దానికంటే కానటువంటి వాళ్ళు అంటే బిల్స్ కానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా తొందరగా ఈ మంత్ క్లియర్ చేసుకొని రెగ్యులర్ శాలరీ అనేటువంటిది మనకు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఈ మంత్కు సంబంధించి. అంటే ఏదో అప్లికేషన్ మనం ఇచ్చినాం కదా అని పక్కకు అక్కడనే ఉంటే గిట్ట అవి కావండి పనులు అనేటువంటి వాటి ఎంబడి పడి తిరగాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ జూనియర్ లెక్చరర్లు వస్తున్నారు అనేటువంటి అంశం నిన్న చెప్పినాం కదా. ఎప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. ఖచ్చితంగా గతంలోనే ఇద్దాం అనుకున్నారు, కానీ కొన్ని కారణాల వల్ల పెండింగ్లో పడ్డాయి. అంటే మిగిలినటువంటి కొన్ని పోస్టులు అనేటువంటివి ఉన్నాయి కదా, ఆ కేసులు తేలని దానివల్ల అది పెండింగ్లో పడ్డది. అవి పక్కన పెట్టేసి పన్నెండు వందల ముప్పై తొమ్మిది మందితో జాబితా అందజేసింది. ఇప్పుడు అతి త్వరలో మనకు పది నుంచి పదిహేను రోజుల్లో ధృవపత్రాలు అనేటువంటి పరిశీలన చేసిన తర్వాత ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే నియామక పత్రాలు వచ్చేటువంటి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అసలైనటువంటి ఛానల్స్ మీరు ప్రోత్సహించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.